శ్రోతలకు నమస్కారం. ఇవాళ మన కథ చంపదగిన ఎట్టి శత్రువు. రచన సూర్య గండ్రకోట గారు, గలం జయశ్రీ. ఈ కథ సహరి వీక్లీలో ప్రచురింపబడిన కథ. బొమ్మకు కథ పోటీలో బహుమతి పొందిన కథ. ఇక కథలోకి వెళితే, భూమి మీద పగబట్టినట్టుగా కుంభవృష్టి కురిపిస్తున్నాడు వానదేవుడు. ఉదయం మొదలైన వర్షం సాయంత్రం ఐదు దాటినా తగ్గలేదు. విసురుగా వీచే గాలులకు ఎక్కడ కిటికీ తలుపులు ఊడిపడతాయో అన్నట్టుగా కొట్టుకుంటూ ఉండడంతో వాటిని మూసేద్దామని మంచం దిగింది మధురవాణి. ఒక ప్రభుత్వ ఆస్పత్రిలో డాక్టర్గా పనిచేస్తున్న ఆమె ఆ ఇంట్లో ఆమె పీజీ చేస్తూ చదువుతున్న కూతురుతో కలిసి ఉంటుంది. ఊరి నుంచి విసిరేసినట్టుగా సిటీకి చాలా దూరంగా ఉంటుంది వాళ్ళ ఇల్లు. ఆమె ఆ ఇల్లు కొన్నప్పుడు ఆ ఇంటెదురుగా పెద్ద గవర్నమెంట్ స్థలం ఖాళీగా ఉండేది. పెద్ద ఇల్లు తక్కువ రేటుకి దొరకడంతో ఆలోచించకుండా కొనేసింది. తర్వాత కొన్నాళ్ళకి ఒకరోజు రాత్రి ఉన్నట్టుండి ఓ వంద మంది తమ కుటుంబాలతో వచ్చి అక్కడ గుడిసెలు వేసుకున్నారు. అప్పటిదాకా ఎంతో అందంగా కనిపించిన ఆ ఏరియా ఒక్కసారిగా స్లమ్ ఏరియాగా మారిపోయింది. అసలు అలాంటి ఏరియాలో ఇల్లు కొన్నందుకు ఆ తల్లి కూతుర్లు ఎంతగానో చింతించారు. పోనీ ఇల్లు అమ్మేద్దామంటే అక్కడికి తాను పనిచేసే ఆస్పత్రి కాస్త దగ్గరగా ఉండడంతో ఆ ప్రయత్నాన్ని విరమించుకుంది. అదిగాక ఆ ఇల్లు ఎంతో పెద్దది. కానీ కొద్ది రోజుల తర్వాత ఆ గుడిసెల వాళ్ళల్లో ఒక పిల్లాడికి వీళ్ళ ఇంటి ముందే యాక్సిడెంట్ అయ్యింది. ఆ సమయంలో ఇంట్లోనే ఉన్న మధురవాణి అది చూసి ఆ కుర్రాడికి సకాలంలో వైద్యం అందించి ప్రాణాపాయం నుంచి రక్షించింది. ఆమె డాక్టర్ అని అప్పుడే ఆ గుడిసెల వాళ్ళందరికీ తెలిసింది. అంతే, ఆ రోజు నుంచి వాళ్ళంతా ఆమెని దేవతలాగా చూడడం మొదలుపెట్టారు. అడగకుండానే అన్ని పనులు చేసి పెట్టడం మొదలుపెట్టారు. ఆస్పత్రి నుండి ఆమె వచ్చేసరికి కూతురు ఇంకా ఇంటికి రాలేదు. ఆమె వచ్చేలోగా వంట చేయాలని మధురవాణి కిచెన్లోకి వెళ్ళడానికి ఉద్యుక్తురాలవుతుండగా బయట ఎవరో గేట్ తీసిన శబ్దం వినిపించింది. అప్పుడు సమయం ఐదున్నర దాటుతోంది. ఆ సమయంలో ఎవరబ్బా అనుకుంటూ ఆమె కిటికీలోంచి బయటికి చూసింది. బయట ఎవరో ఒక వ్యక్తి తమ ఇంటి ఆవరణలోకి తూలుతూ వచ్చి తమ వరండాలో పడిపోవడం కనిపించింది. పరీక్షగా చూస్తే అతడేదో తీవ్రంగా గాయపడి బాధతో విలవిల్లాడుతున్నట్టు అనిపించింది. గుడిసెల వాళ్ళకి ఎవరికైనా చెబుదామనుకుంది. కాని వర్షం మూలంగా ఎవరూ బయట కనపడలేదు.
చూస్తే ఆ వ్యక్తి బాగా గాయపడ్డట్టున్నాడు. అతడెవరో తెలియకుండానే లోపలికి రానివ్వడం ఎందుకు? అపరిచితుణ్ణి లోపలికి తీసుకురావడం అంత క్షేమం కాదని ఆమె ఆలోచన. అంతలోనే తన జీవితంలో గతంలో తాను చవిచూసిన చేదు జ్ఞాపకాలు ఒక్కసారిగా మనసులో మెదిలాయి. దాంతో ఎట్టి పరిస్థితుల్లోనూ తలుపు తీయకూడదు అని అనుకుంది. అయితే తీవ్రంగా గాయపడి నిస్సహాయ స్థితిలో ఉన్న ఆ వ్యక్తిని తలుచుకుంటే జాలి కలిగింది. ఓవైపు గుండెల్లో సేవాభావం, మరోవైపు స్త్రీ సహజమైన అభద్రతాభావం. తలుపు తీయాలా వద్దా అనే సందిగ్ధతతో కొంతసేపు ఆమె మనసు కొట్టుమిట్టాడింది. చివరికి ఆమెలో ఉన్న డాక్టర్దే పైచేయి అయింది. తానున్నది పరులకు సేవ చేయటానికే. అతను గాయపడి ఉన్నాడు. కనీసం ఫస్ట్ ఎయిడ్ అయినా చేయకపోతే అతను చనిపోవచ్చు. ఎంతోమందికి తన చేతుల మీదుగా ట్రీట్మెంట్ చేసింది. ఇప్పుడు అతని మానాన అతన్ని వదిలేసి తన ప్రొఫెషన్కి మచ్చ తెచ్చుకుంటుందా? ఫస్ట్ ఎయిడ్ చేసి డాక్టర్ సదానందం గారికి ఫోన్ చేసి చెప్తే సరి, ఆయనే ఇతన్ని ఆసుపత్రికి తరలించే ఏర్పాటు చేస్తారు అని ఒక స్థిర నిర్ణయానికి వచ్చింది. ఆ వెంటనే బయటకెళ్ళి అతన్ని మెల్లగా లేపి లోపలికి తీసుకొచ్చి అక్కడే ఉన్న సోఫాలో పడుకోబెట్టింది. అప్పటికే స్పృహ కోల్పోయిన అతని తల నుంచి కారుతున్న రక్తం అతని గుబురుగడ్డాన్ని తడిపేసింది. కడుపులో అయిన గాయం అతడు వేసుకున్న దుస్తుల్ని తడిపేసింది. ముందుగా ఆ గాయాలను తుడిచి శుభ్రం చేసింది. చూస్తుంటే కడుపులో గాయం బుల్లెట్ గాయంలా అనిపించింది. దాన్ని ఆపరేషన్ చేసి తీయాల్సింది. ముందు ఫస్ట్ ఎయిడ్ చేశాక ఆస్పత్రికి ఫోన్ చేద్దాం అనుకుంటూ అతని గాయాలకి కట్టుకడుతూ ఆ మనిషి ముఖంలోకి చూసింది. ఆమెలో ఏదో అనుమానం పొడచూపింది. మరింత పరీక్షగా చూసేసరికి ఆమె గుండె దడదడలాడింది. అతన్ని గుర్తుపట్టేసరికి ఆమె కళ్ళు తిరిగినట్టయింది. ఒక్కసారిగా దిక్కున లేచి అతనికి దూరంగా జరిగింది. ఉద్వేగంతో ఆమె గుండెలు సునామీలా ఉవ్వెత్తున ఎగిసిపడ్డాయి. తనలో ఎగిసిపడుతున్న భావాలను అణచలేకపోయింది. పాతికేళ్ల క్రితం నాటి చేదుగతం ఆమె స్మృతిపదంలో మెదిలింది. తాను రక్షించదలుచుకుంది ఈ దుర్మార్గుడినా? ఇతను ఇప్పుడిలా తనకెందుకు తారసపడ్డట్టు? ఊరి పెద్ద కామందు కొడుకుగా అమాయకురాలైన తన జీవితాన్ని పాడుచేసిన దుర్మార్గుడతడు. తన కుటుంబం చెల్లాచెదురైపోవడానికి కారకుడైన దుర్మార్గుడు. ఇతన్నా తాను రక్షించదలుచుకుంది అనుకుంటూ చాలాసేపు అలా కూర్చుండిపోయిందామె. బయట ఉరుములు మెరుపులతో వర్షం మరీ విజృంభించింది.
అతని కేసి చూస్తున్న కొద్దీ ఆమెలో అతనిపైన క్రోధం, కసి పెరిగిపోసాగాయి. ఇతను చేసిన ద్రోహానికి ఇతన్నిక్కడే నిలువున ఉప్పుపాతరేసినా తప్పులేదు. అందుకే నీ పగ తీర్చుకోమని దేవుడిలా ఇతన్ని తన దగ్గరికి చేర్చాడా? అదే నిజమైతే ఇంతకన్నా సువర్ణావకాశం తనకెప్పటికీ రాదు. ఒక డాక్టర్గా ఒక ప్రాణం పోయడం ఎంత తెలుసో అదే ప్రాణాన్ని అంతకన్నా సులువుగా తీయడం కూడా తనకు బాగానే తెలుసు. ఈ భూమిపైన బ్రతికే హక్కు ఇతనికి లేదు. అందుకే ఎవరి చేతుల్లోనో చావు దెబ్బలు తిని తిన్నగా వచ్చి తన చేతికి చిక్కాడు. గుట్టు చప్పుడు కాకుండా పీక పిసికేయవచ్చు, లేదా దిండు మొహానికి నొక్కిపట్టి ఊపిరాడకుండా చేసి చంపేసి బయట పారేయవచ్చు. ఒక్క క్షణంలో హరీమంటాడు. ఇలా చంపడం తేలికే. కాని తననెవరు చంపారో, ఎందుకు చంపారో తెలుసుకోకుండా వీడు చస్తే ఎలా? తాను ఒక ఆడదాని మీద చేసిన అఘాయిత్యానికి ప్రతిగా అదే ఆడదాని చేతిలో చచ్చానని అతను తెలుసుకోని మరీ చావాలి అనుకుంది. ఒక్కసారిగా గుండెలో బాధ ఉప్పెనలా తన్నుకొచ్చింది. అక్కడే గోడకి చేరగిలాబడి వెక్కి వెక్కి ఏడ్చింది. కొద్దిసేపటికి మెల్లిగా ఆ దుఃఖం నుంచి తేరుకుంది. ఆ తర్వాత ఆమెలో అంతర్మదనం మొదలైంది. ఇతను నిజంగా చంపదగిన శత్రువే. అయినా ఎన్నో ప్రాణాలను కాపాడిన ఈ చేతులతో తన పని చేయగలదా? అసలు తను ఒక మనిషిని చంపగలుగుతుందా? అది తనకు సాధ్యమయ్యే పనేనా? వైద్యవృత్తి చేపట్టేటప్పుడు ప్రతి ఒక్కరూ, రోగి ఎవరైనా సరే వారి ప్రాణరక్షణ చేయాలని మెడికల్ ఎథిక్స్ చెబుతాయి. తాను అదే దృక్పథానికి కట్టుబడి ఈ వృత్తిలోకి దిగింది. ఇప్పుడీ మనిషిని చంపి తన చేతులను మలినం చేసుకోలేదు. ఇతన్ని చంపి రేపు శైలజ ముఖము, డాక్టర్ శివానందం గారి ముఖము తనెలా చూడగలదు? ఆ మలినమైన చేతులతో తన కూతుర్ని దగ్గరికెలా తీసుకోగలదు? ఇతడు చేసిన పాపాలకు ఆ భగవంతుడు ఎవరి ద్వారానో ఇప్పటికే ఇతనికి శిక్ష వేసినట్టున్నాడు. ఇంకా తాను శిక్షించేదేమిటి అనుకుంది. ఈలోగా అతడు మెల్లగా కదిలాడు. దాహం అంటూ అతడు మూలగడంతో ఆమె లేచి కిచెన్లోకి వెళ్ళి నీళ్లు తెచ్చి అతనికిచ్చింది. అతడు గ్లాస్ అందుకుంటూ కళ్ళు తెరిచి చూశాడు. అలా చూస్తూనే ఉలిక్కిపడ్డట్టుగా ఆగిపోయాడు. నువ్వు నువ్వు ఓ నువ్వా? అతడు కొద్దిగా ఆగి మళ్ళీ బావున్నావా అని అడిగాడు. ఆమె ముఖం తిప్పుకుంది. మాట్లాడలేదు. అతను లేచి కూర్చున్నాడు. ఆమెను అతడు గుర్తుపట్టడంతో అతని ముఖంలో ఏదో మార్పొచ్చేసింది. వెంటనే తన కోటు జేబులోంచి ఒక రివాల్వర్ తీశాడు. దాన్ని చూడగానే ఆమె ముఖంలో బెదురు కనిపించింది. చూడు, ఎప్పుడో నేను చేసిన దానికి ప్రతీకారం తీర్చుకోవాలని అనుకుంటున్నావేమో. ఆ పప్పులేమీ నా దగ్గర ఉడకవు. ఇప్పుడే ఒకరితో పోట్లాడి వాడిని హత్య చేసి వస్తున్నాను. ఇంకొకటి చేయడం నాకేమంత కష్టం కాదు.
శిక్ష ఒక హత్యకి రెండు హత్యలకి పెద్ద తేడా ఉండదు. పోలీసులు వెంటపడుతుంటే అనుకోకుండా నీ ఇంటి ముందుకొచ్చి పడ్డాను. నువ్వు డాక్టర్ అని నాకు తెలుసు. మర్యాదగా నా కడుపులో ఉన్న బుల్లెట్ని బయటికి తీ, లేకుంటే చస్తావు అన్నాడు ఆమె వైపు రివాల్వర్ చూపిస్తూ. దానికి ఆపరేషన్ చెయ్యాలి, అంత ఎక్విప్మెంట్ ఇక్కడ లేదు. ఆసుపత్రికి ఫోన్ చేసి అంబులెన్స్ని పిలిపిస్తాను అంటూ తన మొబైల్ తీయబోయింది. ఆగు అంటూ అరుస్తూ రివాల్వర్ ఆమె కనతకు పెట్టి, పిచ్చివేషాలెయ్యకు, నువ్వు పోలీసులకు ఫోన్ చేస్తావని నాకు తెలుసు. మీ కిచెన్లోకి పద, ఈ బుల్లెట్ తీయడానికి ఒక చిన్న చాకు చాలు అన్నాడు. లేదు, కిచెన్ చాకుతో బుల్లెట్ తీస్తే ఇన్ఫెక్షన్ అయి చస్తావు అందామె కోపంగా. గుడ్డిగా నీ మాటలు నమ్మేంత వెర్రివాని కాను, మర్యాదగా చెప్పింది చెయ్యి, తర్వాత ఏం చేయాలో నాకు తెలుసు అన్నాడు. నిన్ను చంపాలన్న ఉద్దేశం నాకేమాత్రం లేదు, నేను చెప్పిన మాట విను అందామె. తాను ఆమెను ఎలా మోసం చేసి అత్యాచారం చేశాడో వర్ణిస్తూ, నేను క్షమించేంత చిన్న పనేమీ చేయలేదని నాకు తెలుసు, అందుకే నోరు మూసుకొని చెప్పింది చెయ్యి. రివాల్వర్ ఆమె కన్నతకి ఇంకా గట్టిగా నొక్కిపెట్టాడు. ఆమెకేం చేయాలో పాలుపోలేదు. ఆలోచనలో పడింది. వీడికి చిన్నతనం నుంచే చదువబ్బలేదు. అల్లరి చిల్లరగా తిరిగి చివరికి తన జీవితాన్ని పాడు చేశాడు. వీడి దుర్మార్గానికి ఫలితంగా కూతురు పుట్టడంతో ఆ ఊరు వదిలేసి దూరంగా వచ్చి మంచి మానవత్వం కలిగిన డాక్టర్ సదాశివం గారి సహాయ సహకారాలతో మెడిసిన్ పూర్తి చేసింది. ఇహనో ఇంకొద్దిసేపట్లోనూ శైలు కాలేజ్ నుంచి వస్తుంది. అది వచ్చేలోగా వీని పంపించేయాలి. వీడి నీడ కూడా దానిమీద పడటానికి వీల్లేదు. కానీ ఈ మూర్ఖుడు ఇప్పుడు తనని వదిలేట్టు లేదు. బయట నుంచి సహాయం వచ్చే అవకాశం కనిపించడం లేదు. వీడు తనని బెదిరిస్తున్న సంగతి ఆ గుడిసెల వాళ్ళకి ఏమాత్రం తెలిసినా వీడి ఎముకల్లో సున్నం లేకుండా చేసేస్తారు. కాని బయట వర్షం వీడికి ఒక వరమైంది. ఇప్పుడు తనేం చెయ్యాలి? మరీ ఎక్కువగా ఆలోచించకు, నేను చెప్పింది చేయడం తప్పించి నీకింకో మార్గం లేదు అంటుండగా ఫట్మంటూ అతని నెత్తిన ఒక దెబ్బ పడింది. చేతిలోని రివాల్వర్ జారిపోయింది. అబ్బా అంటూ అతను వెనుదిరిగాడు. అప్పటికే కళ్ళు మసకబారసాగాయి. అక్కడ అతనికి లీలగా ఒక యువతి నిలబడి కనిపించింది. ఆమె చేతిలో ఏదో బలమైన ఆయుధం కూడా ఉంది. రివాల్వర్ ఆమె వైపుకు తిప్పబోయాడు. కాని అప్పటికే అది అతని చేతి నుంచి జారిపోయింది. కళ్ళు తిరుగుతుండగా అతడు నేలమీదకి వాలిపోయాడు. జరిగిన సంఘటనకు మధురవాణి బిత్తరపోయింది. పరిగెత్తుకుంటూ వచ్చి కూతురుని పట్టుకుంది. శైలజ తన చేతిలో ఉన్న ఆయుధాన్ని ఎడమ చేత్తో అలాగే పట్టుకొని తన సెల్ తీసి ఒక నెంబర్కి డయల్ చేసి, హలో పోలీస్ స్టేషన్, ఇక్కడ మా ఇంట్లోకి ఒక నేరస్తుడు చొరబడ్డాడు, అతడు తీవ్ర గాయాలతో ఉన్నాడు, వెంటనే రండి అని చెప్పి ఫోన్ కట్ చేసింది.
అతన్ని అర్జెంటుగా ఆసుపత్రికి పంపించాలి ఆందోళనగా అంది మధురవాణి. అదంతా పోలీసులు చూసుకుంటారు. నేనొచ్చేసరికి అతడు నీ మీదకి రివాల్వర్ గురిపెట్టి కనిపించాడు. అందుకే అతన్ని కొట్టానమ్మా అంటూ శైలజ తన చేతిలో ఉన్న ఇనపకడ్డీని తీసుకెళ్లి కిచెన్ సింక్లో శుభ్రంగా కడిగేసింది. అలా కడుగుతూ, వాడు నా తల్లికి అన్యాయం చేసిన వాడని తెలిసాక కూడా నేనూరుకుంటానా? సంఘంలో ఉన్న ఇలాంటి చీడపురుగులు చంపదగిన వాళ్లే అనుకుంది. హమ్మయ్య, దీనికి అసలు విషయం తెలీదు. కాస్త ముందు వచ్చి ఉంటే అసలు సంగతి దీనికి తెలిసుండేది అనుకుని నిశ్చింతగా నిట్టూర్చింది మధురవాణి. ఇంతటితో జయశ్రీ వినిపించిన సూర్య గండ్రకోట గారి కథ చంపదగిన ఎట్టి శత్రువు సమాప్తం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.